అది ఇక్కడి నుంచి రా, ఇక్కడి నుంచి రా, ఇక్కడి నుంచి ఎటో ఒకటి వైట్ గా ఉండాలి చూడు. చూడు కనబడుతుందా? ఇక్కడ ఇక్కడ కనబడలా?
ఉమ్.
ప్రార్థన
ప్రార్థన చేస్తుంది. ప్రార్థన కళ్ళు మూసుకోండి అందరు.
ప్రార్థన అగ్గిపెట్టి ఇన్ని మళ్ళీ తెచ్చా, ఈ అగ్గిపెట్టి కనబడుతుంది.
చిన్న పిల్లలు అందరు కళ్ళు మూసుకోవాలమ్మా.
కళ్ళు మూసుకోవాలి పిల్లలు.
కళ్ళు మూసుకోవాలి చిన్న పిల్లలు.
నువ్వు కూడా కళ్ళు మూసుకో, చేతులు పెట్టుకో. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, మీకు స్తోత్రాలు తండ్రి. పిల్లల్ని మాకు అనుగ్రహించిన మీకు స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో పిల్లలు లేని వారు ఎంతో మంది ఉన్నారు. అయితే ప్రభా, మందిరానికి దుర్గేష్ సునీత మీరు అనుగ్రహించారు, మీకు స్తోత్రాలు. బిడ్డను దీవించి ఆశీర్వదించు నాయన, కనికరించండి. ఈరోజు ప్రభా మరి తన యొక్క పుట్టినరోజు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. కొత్త సంవత్సరంలో ప్రవేశింపబెట్టినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి. కేక్ ఎలాగైతే తీపిదనంగా సంతోషకరంగా ఉంటుందో పిల్లలకి కానీ మాకు కానీ, అలాగా తన జీవితం అంతా కూడా అందరికీ ప్రభా సంతోషదాయకంగా, ఆ ప్రభా మరి ఆనందదాయకంగా ఉండడానికి అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. సహాయం చేయండి. మీరే ప్రభా ప్రభా బిడ్డను దీవించి ఆశీర్వదించు. ఐదంతల దీవెనలతో ప్రభా మీ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించు రక్షించవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి. ఈ సంవత్సరం తనకి వాగ్దానాలు కూడా మీరు నెరవేర్చండి. కృతజ్ఞతమైన స్తుతి ఘనతమైన ప్రభావాలు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించవలసి మనం చేస్తున్నాం. యేసు ప్రభు నామమున ప్రార్థించడి వేడుచున్నాము తండ్రి. పట్టుకో, ఊరికి పట్టుకో, కొయ్యాకు
జరా జరా
కొయ్యాకని చెప్పిన బాగా పట్టుకో.
అయ్యో అట్లా పట్టుకో, ఇది ముట్టిస్తాడు. ముట్టించాక
రా దగ్గర
దగ్గర రా, ఇప్పుడు దగ్గర రా.
హ్యాపీ అందరూ హ్యాపీ మందిరా. అయిపోయిందా? ఓ my,
Happy long life to you.
అదో అటు అటు Photo కూడా తీయ.
Happy long life to you.
ఇక ఇటు చూడు,
Happy long life to you, Mandira.
long life to you Mandira, Happy లా అటు చూడే ఫోటో. ఇక చాలు.
May God bless to you. May God bless to you.
ఏ పక్క జరుగు.
May God bless to you, Mandira.
God bless. A William, సరే మీరు ఫోటోలు తీసుకోండి. మళ్ళీ రండి రండి, కేక్ ఫోటోలు తీసుకోండి.
పెట్టు పెట్టు.
పట్టు పట్టు, ఆన్ ఆఫ్ చేయాలి.
చిన్నపిల్లలు లేవకూడదు.
ఎందుకు ఏడ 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 ఫోటో ఏడ
ఇక్కడ ఇక్కడ.
ఓ పిల్ల
రే ఏ విలే వాళ్ళు ఉంటారు, అటు పిలుచుకోరా. రండి, ఎవరైనా రండి, ఫోటోలు తీసుకోండి. ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, నాకు అందరూ రండి, ఫోటోలు తీసుకోండి. నేను లేస్తే ఇక్కడికి వచ్చి ఆరు కూర్చుంటాను.
బైబిల్ బ్యాగ్ ఎన్ని ఉండబెట్టేసి ఆగు,
ఇక్కడ వస్తారా?
ఆడ కూర్చుంటారు, అడ్డం లేకోకుండా. అన్ని తీసేసి బ్యాగులు. ఆ పెన్ను కూడా నాదే, పెన్ను తీసి.
ఏ మీరు ఆమె పిల్లలు సరిగ్గా ఎత్తుగా.
ఏ ఉండండి ఉండండి ఉండండి. పోక దాంట్లో దాంట్లో మిక్సర్ దాంట్లో పెట్టేసి బ్యాగ్
ఓ నువ్వెందుకు కూర్చున్నావు? నిలబడు.
నిలబడు నిలబడు.
నువ్వు నిలబడమ్మా.
రండి రండి నా, మీరు బాగా వస్తుంది, తెల్లగా వస్తుందా?
ఏం పోతున్నా మరి ఎవరు వాళ్ళకి ఏం పట్టుకుంటుంది, కొమ్మ పట్టుకుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
సునీతక్క, సునీత రండి రండి. దుర్గేష్ అన్న కేక్ పెట్టుకో ముందు, వీడియో వస్తుంది మళ్ళీ అదైపోతుంది.
వాళ్ళిద్దరు దిగాలిగా ఫస్ట్ ఇద్దరు పెట్టమని
నువ్వు కూడా పోనా ముందు పేరెంట్స్ పెట్టేసి
పేరెంట్స్ పేరెంట్స్ పెట్టండి ముందు.
ఇద్దరు పెట్టుకోండి.
పేరెంట్స్ పెట్టిన తర్వాత
అటే అటు వెనక్కి పోండి. ఏ పిల్లలు ఇటు రండి రా, పిల్లలు ఇటు రండి, పిల్లలు ఇటు రండి రా,
ఫోటో తీయమ్మా, ఫోటో.
పేరెంట్స్ పెట్టిన తర్వాత
పిల్లలు ఇటు రండి. ఇటున్నావు నువ్వు, ఆడండు నువ్వు నువ్వు పక్కన ఇది కనబడుతుంది, మనం వీడియో తీసేది ఇక్కడ వీడియో ఏ పడతారా?
ఇటు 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 మెంతులు ఇక్కడ రావాలి మీకు. అటు చీకట్లో వస్తుంది ముఖం.
ఇట్లా అట్టుంటే నువ్వు ఎట్టుంటావు అక్క సునీతక్క?
ఇక్కడ సునీతక్క, సునీతక్క ఎక్కడ నుంచి సునీతక్క ఇక్కడ
అది అది ఫోటోలు తీ. చూడు చూడు, ఎత్తుకో కేక్ పెట్టి ఎత్తుకోండి, ఎత్తుకో కేక్ పెట్టండి.
అని పెట్టుకోండి, ఎత్తుకోండి, ఎత్తుకొని నోట్ల కేక్ ఇద్దరు రెండు చేతులు పెట్టండి.
ఏంది ఎన్నిసార్లు చెప్పాలా? కొద్దిగా తీసుకో, కొయ్యాల్సిన అవసరంలే. ఊరికే నోట్లో పెట్టినామంటే పెట్టినావు.
నువ్వు కూడా ఇద్దరు పట్టుకో. మొత్తం పెట్టండి జర
నువ్వు పక్క నువ్వు నువ్వు పక్కన దురు
ఇటు చూడు.
రాజాసన, నువ్వు ఇటు వెనకరా, అది పడుతుంది మళ్ళా
ఇద్దరు
బాగా వస్తుంది. ఇంక రండి, ఎవరైనా రండి, నువ్వు పోనా రామదాసన్ అక్క కేక్ పెట్టేసా. ఏయ్ అది ఇట్టింది మైక్ ఇట్టింది, మైక్ ఇట్టండి, ఇటండి మాకి
కేక్ తీసుకో.
ఏదంట? ఏమి ఇంత లేట్ వచ్చినారు?
అడుగు అటు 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 అక్కడ నువ్వు కూడా అడుగు.
పెద్ద
ఆగు.
ఇక్కడే కదా ఉండేది. ఫ్రెష్ అయిపోయేదానికి ఇంత టైం పడుతుందా? ఎప్పుడు పోయినా రోజు రోజు ఒక్కరోజు కదా, మన ఆదివారం కదా పోయింది రోజు ఉందా?
ఓకే ఓకేనా?
రండి రండి కొనా దొరికాయినా ఒకటి అక్క మీరు ఇద్దరు ఒకటి ఉండు, ఇప్పుడు కాదు ఉండు,
పైగా ఇప్పుడు పోతుంది మాకు అలవాట్లేదు.
పడతా జాగ్రత్త. అయిపోయిందా?
మిగతా మిగతా వెళ్ళండి ఇక.
ఏ మీరు పిల్లలు ఇట్రండి రా, మీరు లేచి ఇట్రండి, ఇట్రండి, మీరు ఇట్రండి, అడ్డంగా ఉండదు, ఇట్రా, ఇక్కడికి రా, మీరు కేక్ ఇస్తారా, ఇట్రండి ఇట్రండి, అటు ఉండండి. కానీ ఇక్కడ
ఇటు ఇటు ఇటు
ఏ ఇట్రండి, కొంచెం బాగా కనపడుతుందా నీట్గా?
నిలబడమ్మా, ఇట్లా నిలబడి.
తెల్ల కనపడుతుందా లేదా? అదే పైన చూడు, అటు చూడి కేక్.
ఇక్కడ చూడు. ఇక చూడండి.
లేక
ఇంకోటి
రండి, నీ ఇష్టం వచ్చి పిల్లలు కేక్ పెట్టండి.
ఏ నువ్వు తీయకరా భయ్.
ఫ్రెండ్స్ మీరు కూడా ఉంటే ఒకటి వస్తారు పోతారులే, వాళ్ళు పోస్తారులే, కానీ ముందు ఫోటో తీసేసుకోండి వెంటనే.
అయితే ఇంకా
ఎవరో ఏ రాయా మీ మామ రా, మామ రాయా.
మామ మేనమామ రాయే
ఏడు మామ మా వెనకెనుకున్నాడు మామ
ఇద్దరు వచ్చారు, ఇద్దరు
రావాలి.
వచ్చి గట్టిగా పట్టుకో పారి.
అది తీసుకోరు, పాప దగ్గర తీసుకోరు. రాజేశ్వర చంద్రశేఖర్ రండి. వాళ్ళు వస్తారులే, వస్తారు, మీరు కానివ్వండి. ఊరికే తీసుకో, నీకు పోయొద్దు, అది కూల్ కేక్ కొద్దిగే ఊరికి అట్లా. చూడు ఇక్కడ, చూడు ఇక్కడ, ఇక్కడ
అక్కడ అక్కడ అడ్వాన్లు అక్కడ మంచి టోపీ మంచిగా పెట్టే టోపీ ఇక్కడ
ఇటు ఇటు ఇటు
మంచి
చేసిన టోపీ మంచిగా అరే
ఉండాలి ఉండాలి. టోపీ వెనక్కరు, టోపీ వెనక్కరు.
టోపీ అంటే కానీ
అది
ఇటు చూడు.
అడ్వాన్లు మొత్తం అక్కడ వాళ్ళు ఏం కాదు.
ఇంకెవరైనా ఉన్నారా? రమ్మను రమ్మను, త్వరగా రమ్మను. ఆ ఇప్పుడు ఏమొద్దులే, ఊరికి రా. కాలు కడుక్కొని చేసేంత ఉండదు, కడుక్కో. ఊరికి కేక్ పెట్టు, ఇద్దరు మా పక్కన కేక్ పెట్టు
అక్కడ తీస్తారు,
సరే వాడు అట్లా మెలుకులు
దాకా.
అటు సైడ్ ఒక ఫోటో అక్కడ వస్తుంది, అక్కడ అక్కడ
ఆ అది ఏ నువ్వు ఇట్రా, వెనక్కి పోనీ,
ఇగో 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 తీసుకో అమ్మ పాప.
ఇటు ఇటు
తీసుకో తీసుకో, అక్కడ అక్కడ అట్లా అక్కడ పెట్టు, కేక్ పెట్టిన పక్కనే వస్తుంది ఆమె.
వెనక్కి. ఆ అది అది అది. ఏ ఎస్తేరు నువ్వు ఇట్రా, ఎస్తేరు ఎస్తేరు గ్లోరీ ఇట్రా. ఆ పిల్ల పట్టుకురా, ఇట్రా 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 ఇట్రా,
ఇటు ఇటు.
రైట్,
దాని మీద పడతావు. ఆ పిల్ల పట్టుకురా పర. ఊరి ఒక్కడ పోండి, ఒక్కడ పోండి, ఒక్కడు పోండి.
ఓకే రైట్.
ఇంకా ఇంకా రండి.
రావాలా? ఏ మోషే ప్రిన్స్ మీరు పోరా. రాండి చంద్రశేఖరణ రావాలి. కాక పర్వత రండి.
లేడీస్ అయిపోయింది, లేడీస్ అయిపోయింది, సిస్టర్స్ అయిపోయింది, సిస్టర్స్ అయిపోయింది.
ఏ ఇట్రా మా పట్టుకో. కొద్ది కొద్ది కొయ్యొద్దు, కా ఊరికి ఇచ్చేసేయండి, ఎందుకు వస్తారు? ఆ చూడు అటు చూడు, అటు చూడు, పైన చూడు.
అక్కడ అక్కడ బాబు అక్కడ పైకి అక్కడ ఆమె కూడా అక్కడ దింపు. అరే
అరే
కానీ చూడి, నువ్వు చూడు కా పట్టుకో.
నువ్వు చూడు పిల్లని చూడు అట్లా
ఇంకా ఇటు రండి, ఇటువైపు రండి. ఏ నువ్వు జరుగు మాయ్. మీరు కూడా రండి. ఇంకెవరైనా ఉన్నారా? రాజేశ్వరా లేదా? అయిపోయింది, అంత అయిపోయింది, రావాలి మీరు, టైం అయిపోయింది, రావాలి. ఏ మమ్మీ మమ్మీ రమ్మను.
డాడీ సిస్టర్స్ మీటింగ్ అని ప్రకటన.
మిమ్మ మమ్మీ రమ్మని చెప్పు. ఆఫ్ చేయక. రామాయ్ రామాయ్, మనం పోదాం. అది పెడతాం. రా రా యాడికి పోతారు గుండు, ఇట్రా ఇట్రా. బైబిల్ బైబిల్ చెప్తలేరమ్మాయి నువ్వు.
ఇక్కడ ఇక్కడ
రావాలి రావాలి. నువ్వు కానీ
అందరు కలిసి
అటు జరుగు, అటు జరుగు బాగా. కానీ కానీ
ఇటు చూడు విలియం.
ఓకే. రావాలి రావాలి. ఇంకెవరైనా ఉన్నారా? రమ్మను రమ్మను, త్వరగా రమ్మను.
కేక్ తిన్నాను.
రేపు సిస్టర్స్ మీటింగ్ దొరకైన ఇంట్లో ఉంటుంది. రేపు సిస్టర్స్ మీటింగ్ దొరకైన ఇంట్లో ఉంటుంది పదకొండు గంటలకి.
అవన్నీ అందరం కలిసి అన్న, అందరు కలిసి అన్న, మీరిద్దరు అందరం కలిసి ఫోటో దిగేసి అయిపోతుంది.
రా రానా చంద్ర జ్యోతక్క.
లక్ష్మక్క
ఓకే
విలియం.
ఇటు జరుగు అందరు, ఫ్లోర్ అటు జరు, పక్క జరు.
అరే లేవుండ్రా.
అయిపోయింది దగ్గర దగ్గర ఉండు.
ఏ విక్కీ జరుగు.
ఏ ఒకరా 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 చూడు. ఏ వద్దు, కొట్టాడు.
నానే కూర్చో.
ఆ, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అన్నా ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా, అక్కడ చూడు.
ఇగో ఏ చూస్తలేడు.
ఓకే సరే.
పెద్ద ఫోటో ఫోటో పెట్టుకో, కేక్ పెట్టుకోరా, పెట్టుకో
లక్ష్మక్క లక్ష్మక్క ఉంది కట్ చేసి ఇక పిల్లలందరూ వెయిటింగ్. లక్ష్మక్క, చిన్నారి, లక్ష్మక్క నేడు చిన్నారి
పెట్టరా. అక్కడ అక్కడ ఏ
ఏ విక్కీ ఏ విక్కీ.
అట్లా
ఆ కేక్ తీసుకో. కూరలు అందరూ చూడు, వెయిటింగ్.
మరి ఇటు చూడు, ఇటు చూడు.
సారు తొందరగా.
ఏ చూస్తే
కొంచెం తొందరగా అయిపోలేదు. కేక్ కట్ చేయాలి, పిల్లలకి ఇవ్వాలి.
ఏ విలియం తీసుకో, తీసుకో ఇక ఎవరు తీసుకో.
లోపల కట్ చేసి ఆ పిల్లలకి ఇవ్వాలి.
రాజా ఒక్క రాజు
అరే అరే
విలియం తీసుకో, విలియం తీసుకో,
అరే ఇయని ఇయని ఏ కేక్ కట్ చేసి
లోపల తీసుకో.
నా ఫోన్
అందరికీ రావాలిరా.
లైన్లో కూర్చో, లైన్లో కూర్చో, లేపాలా?
మీరు బయట కూర్చోండి.
అక్కడ దాంట్లో కేక్ రాలేదు.
కింద దాంట్లో లేదు. ఏ పిల్లలు బయట పండి.
ఏ, అందరు బయట పండరా.
అంటే బయట ఇస్తుంది, బయట.
అందరికీ రాని ఆగుదే.
విలియం, చేయి పెట్టద్దు మధ్యలో అసలు. ఇచ్చినప్పుడే తీసుకోవాలి, ఇస్తేనే తీసుకోవాలి.
వీడియో వస్తుంది బయట అంతా దీపం.
కొంచెంసేపు ఆగు, ఇస్తారు. ఆ పాప
ఇంకా పడుతు, కిందకి పడుతు.
లేవరా.
నీకు ఇయ్యలేదా? ఇస్తారు, ఇస్తారు.
ప్రిన్స్ అన్న కనిపించాలి ఫస్ట్.
మరి
ఏమనుకుంటే ఇప్పుడు ఏమనుకుంటే ఇలా పప్పు ఉందా? ఏమనుకుంటే అట్లా ఉంది, అట్లా ఉంది, అక్కడ పెట్టు, ఈ ఇటు అక్కడ పెట్టు, ఆ, ఆడ పెట్టు, ఏం కాదు.
సర్లే.
చూసారా?
ఏం కదా, ఏం లేదు, పెట్టుకుంటే ఏం మీరు పెట్టుకుంటే అంతే.
హాయ్ నా పేరు విలియం.
ఆ, అట్లా.
కవర్ చేసినా.
పిల్లలకే అయ్యండి.
కేక్ రాకుండా పిల్లలకి అందరికి రావాలి.
అక్క.